నమస్కారం, welcome to reflection news. పాస్టర్లు చేసే దారుణాలకు, మాయమాటలకు అభం శుభం తెలియని చిన్నారి బలైంది. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న చిన్నారిని బతికిస్తామంటూ నమ్మించిన పాస్టర్లు చివరికి ఆ బాలిక ప్రాణాలు తీశారు. ప్రార్థనలకు తగ్గకపోతేనే ఆ బాలికను ఆసుపత్రికి తీసుకెళ్లాలంటూ కండిషన్ పెట్టారు. ఆ చిన్నారి తల్లిదండ్రులు కూడా గుడ్డిగా ఆ పాస్టర్ల మాటను నమ్మారు. చివరికి ఆ చిన్నారి ప్రాణం పోతే కానీ తెలియలేదు ఎంత పెద్ద తప్పు చేశారు. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న బాలికను బ్రతికిస్తామని పాస్టర్లు చెప్పిన ఘటన నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదురుపల్లిలో చోటు చేసుకుంది. కలువాయి మండలం బాలాజీరావుపేటకు చెందిన పామర్తి లక్ష్మయ్య, లక్ష్మీ దంపతుల ఎనిమిది సంవత్సరాల కుమార్తె భవ్యశ్రీకి రెండు నెలల క్రితం ఆరోగ్యం బాగాలేక నెల్లూరులోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లారు. స్కానింగ్ తీయించగా బ్రెయిన్ ట్యూమర్ అని వైద్యులు తెలిపారు. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ లేదా చెన్నైకి తీసుకెళ్లాలని సూచించారు. తల్లిదండ్రులు అందుకు ఒప్పుకున్నారు కూడా. వైద్యుల వద్దకు వెళ్ళి ఉంటే పాప ప్రాణాలు నిలిచి ఉండేవేమో, కానీ పాస్టర్ల కంట్లో పడ్డారు. ఆదురుపల్లిలోని చర్చికి ప్రార్థనల కోసం వెళ్ళిన బాధితులను కలిశాడు పాస్టర్. ట్యూమర్ను తగ్గించేస్తాను, భయపడకండి అంటూ హామీ ఇచ్చాడు. ఆఖర్లో ప్రార్థనలకు తగ్గకపోతే ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించాడు. చిన్నారితో ఒక్కరోజు అన్నదానం కూడా చేయించారు. కానీ ఆమె ఆరోగ్యం కుదుటపడలేదు. నలభై రోజులుగా ఉపవాసం ఉంటూ ప్రేయర్స్ చేశారు తల్లిదండ్రులు. బాలిక ఆరోగ్య పరిస్థితి విషమించి సోమవారం రాత్రి చనిపోయింది. దీంతో లక్ష్మయ్య, లక్ష్మి దంపతులు కన్నీరు మున్నీరయ్యారు. బాలికకు సరైన చికిత్స అందకుండా ఆమె తల్లిదండ్రులను పాస్టర్ మభ్యపెట్టారని బంధువులు ఆరోపించారు. ఆదుర్పల్లిలోని ప్రార్థనా మందిరం వద్దకు చేరుకొని ఆందోళనకు దిగారు. Jai Hind, జై భారత్.